శ్రీ నేమాని వారి పంచాంగం మనం ఎన్నో దశాబ్దాలుగా వాడుతున్నాం. అయితే సభ్యుల యొక్క సౌలభ్యం కొరకు నేటి డిజిటల్ యుగంలో అందరికీ అందుబాటులో ఉండే విధానంగా వాళ్ళు సంస్థ ప్రారంభం దగ్గర నుంచి, అంటే పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరం నుంచి నేటి దాకా నూట పదకొండు సంవత్సరాల దరిదాపు పాత పంచాంగాలన్నీ వ్యయ ప్రయాసలకి ఓడ్చి డిజిటలైజ్ చేసి చక్కగా వెబ్సైట్లో పెట్టారు. దీనివల్ల అందరికీ కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. మనం జన్మతిథి, పుట్టిన సమయంలో ఏ సంవత్సరం, ఏ మాసం, ఏ తిథిలో పుట్టాం, పుట్టిన సమయానికి ఉన్న తిథి జన్మతిథి. అలాగే గతించిన సమయానికి ఏ తిథి ఉంటే అది మృతతిథి. అలాగే పుట్టినటువంటి సమయంలో జన్మ నక్షత్రం ఎక్కువగా వివాహ సమయాలలో మనం ముహూర్తాలు పెట్టుకునేటప్పుడు చాలా ఆవశ్యకమైంది. ఇదంతా కూడా మనం వీళ్ళ పంచాంగాల్లో ఎలా చూడాలో తెలుసుకుందాం. ఫస్ట్ గూగుల్లో మీరు ఈ సెర్చ్లోకి వెళ్ళి చక్కగా నేమాని అని టైప్ చేయండి. టైప్ చేస్తే ఇదిగోండి ఇట్లా కాకినాడ నేమాని వారి గంటల పంచాంగం వచ్చేసింది. నేమాని ఆస్ట్రాలజీ వచ్చింది. ఈ నేమాన నేమాని ఆస్ట్రాలజీ టైప్ టచ్ చేసినా, ఆ కాకినాడ నేమాని వారి గంటల పంచాంగం టచ్ చేసినా మనం ఒకే సైట్లోకి వెళ్తాం. ఇదిగోండి ఇట్లా నేమాని వారి గంటల పంచాంగం అవర్ సర్వీసెస్ అని ఉంటుంది. ఇక్కడ ఈ సెలెక్ట్ డేట్ అనేది చూస్తే మనం ఆ సెలెక్ట్ డేట్ ఖాళీ ప్రదేశంలో టచ్ చేయంగానే ఇట్లా వస్తుంది. మనం ఒక డేటు, ఒక సంవత్సరం అక్కడ సెలెక్ట్ చేసుకుని ఫెచ్ పంచాంగం అని చేయంగానే మనకి ఇక్కడ గొప్ప విశేషం ఏంటంటే మనం పన్నెండో తారీఖు అడిగాము. తిథులు ఒక రోజు ముందు స్టార్ట్ అవ్వచ్చు, ఒక రోజు తర్వాత ఎండ్ అవ్వచ్చు. కాబట్టి హెచ్చు తగ్గులు సంపూర్ణంగా తెలుసుకునేందుకు వారు పదకొండవ తారీఖుది, పన్నెండవ తారీఖుది మనకి I catching గబుక్కున మనకు అర్థమయ్యేటట్లుగా క్రితం రోజుకు ఒక కలర్ ఇచ్చారు, మనం టైప్ చేసిన రోజుకి ఒక కలర్ ఇచ్చారు, తర్వాత మరుసటి రోజుకు కూడా మరొక కలర్ ఇచ్చి ఈ రకంగా వాళ్ళు మూడిటిని వచ్చే విధానంగా ఇక్కడ ఉంచారు. దీని వలన ఇప్పుడు మనం పన్నెండవ తారీఖు కనుక చూస్తే శుద్ధ త్రయోదశి పొద్దున పూట తొమ్మిది నలభై ఒకటి దాకా ఉంది. శుద్ధ అంటే పౌర్ణమి ముందనమాట అండి. సో ఇప్పుడు వెనక్కి వెళ్తే మనం త్రయోదశి ఎప్పుడు ప్రారంభమైంది? క్రితం రోజు చూడండి, శుద్ధ ద్వాదశి తొమ్మిది ముప్పై నాలుగు వరకు ఉంది. అంటే క్రితం రోజు తొమ్మిది ముప్పై నాలుగు నుంచి ఈ రోజు పొద్దున పన్నెండవ తారీఖు మనకు కావలసిన రోజు పొద్దున తొమ్మిది నలభై ఒకటి దాకా త్రయోదశి ఉంది. ఇలా మనం తెలుసుకోగలుగుతాం. అలాగే మఖా నక్షత్రం తెల్లవారుజామున నాలుగు ఏడు దాకా ఉంది. మరి మఖ తర్వాత పుబ్బ అది ఎప్పుడు దాకా ఉంది? ఆ రోజు మర్నాడు తెల్లవారుజామున ఐదు నలభై దాకా ఉంది. ఇలా సంపూర్తిగా వివరాలని మనం తెలుసుకుని మన జన్మ నక్షత్రాలు, జన్మ తిథులు, అలాగే పూర్వీకులను స్మరించుకునేందుకు కావలసినటువంటి మృత తిథులన్నింటినీ కూడా దీని ద్వారా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఇలా తయారైనటువంటి దీనిని మనము ఇక్కడ ఈ బార్లో చివర మూడు చుక్కల్ని అలా టచ్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇది ఇలా కిందకి వెళ్తే యాడ్ టు హోమ్ స్క్రీన్ అని ఉంటుంది. అది టచ్ చేస్తే ఇదిగోండి ఇలా వస్తుంది. ఈ యాడ్ అనేది టచ్ చేస్తే మీ స్క్రీన్ మీద అది వెళ్ళిపోతుంది. అప్పుడు మాటి మాటికి మీరు ఇది ఓపెన్ చేయకుండా మన స్క్రీన్ మీద మొబైల్లో ఒక ఐకాన్ వెళ్ళే ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే మనకి నేమాని డైరెక్ట్ గా ఓపెన్ అవుతుంది. ధన్యవాదాలు.